రేపు సూర్యగ్రహణము, అదేవిధంగా అమావాస్య అత్యంత శక్తివంతమైంది. ఈరోజు మర్చిపోకుండా ఇంట్లో ఇది రెండు కలిపి ధూపం వేయండి. ముఖ్యంగా ఏంటంటే 6:45 తర్వాత అంటే సాయంత్రం ఎవరైతే ఈ విధంగా ఇంట్లో ధూపం వేస్తారో అలాంటి వాళ్ళ ఇల్లు ఏమంటే స్వర్గంతో సమానం అండి. ఆ ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ దూరం అయిపోతాయి. అద్భుతమైనటువంటి ఫలితాలతో మీ జీవితం అయితే అద్భుతంగా మారిపోతుంది. అందుకే ఇంట్లో ఈ విధంగా చేయండి. మామూలుగా చెప్పాలంటే మనకి ధూపం అనేది చాలా అద్భుతాలను సృష్టిస్తుందండి, అద్భుత ఫలితాలను ఇస్తుంది. అదేవిధంగా ఏంటంటే మన ఇంట్లో మనకు తెలియకుండా ఏదైనా చెడు ఉంటే దాన్ని కూడా తీసేస్తుంది. రేపు మనకి గ్రహణం కూడా ఏర్పడుతుంది. ఆ గ్రహణం నుంచి మనం విముక్తిని పొందాలి. అదేవిధంగా గ్రహణం ఎఫెక్ట్ మన మీద ఉండకూడదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మనం ఇంట్లో ఈ విధంగా ధూపం వేయాలి. ఇలా వేయడం వలన ఏంటంటే నలుగురిలో ఉండేటువంటి నలుమూలలా ఉండే చెడు గాలి తొలగిపోతుందండి. కాబట్టి రేపు అమావాస్య, అదేవిధంగా సూర్యగ్రహణం కాబట్టి మీరు కొన్ని నియమాలను ఆచరించుకుంటే ఇలా ధూపం వేస్తే సరిపోతుంది. అసలు ఏం కలిపి ధూపం వేయాలండి, ఎలాంటి నియమాలు పాటించాలండి అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనకి నార్మల్గా శనివారము అమావాస్య అయితే శని అమావాస్యగా పరిగణిస్తాము. ఈ రోజు ఏంటంటే శనిదేవునికి అంకితం చేయబడిన రోజు అని కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే శనివారం అమావాస్య రావడం ఒక రకంగా విశేషం అండి. మనకి ఒక రోజు ముందు అంటే ఉగాదికి ఒక రోజు ముందు అమావాస్య వస్తుంది. ఇట్లా రావడం అనేది చాలా విశేషం అని చెప్పి విశేషం అని చెప్తున్నారు. ఇంట్లో చెడు తీసేయడానికి, మంచిని తెచ్చిపెట్టుకోవడానికి, మన ఇంట్లో ఉండే నెగిటివ్ అంతా బయటకు పంపించేసి సంవత్సరం మొత్తం యోగించేలా చేసుకోవడానికి ఏంటంటే మనకి అమావాస్య బాగా యూజ్ అవుతుంది. సో ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా ఈ విధంగా మీరు ధూపం వెయ్యండి. మనం ఏంటంటే అమావాస్య సాయంత్రం వరకు మనకి ఉంటుంది. అమావాస్య రోజు కొన్ని దుష్ట శక్తులు కూడా సంచరిస్తూ ఉంటాయి. వాటి ప్రభావం వలన అవి కూడా మన మీద పడుకోకుండా ఉండడానికి, వాటి ప్రభావం వల్ల చెడు జరగకుండా ఉండడానికి, అండ్ లేకపోతే ఏదైనా సరే కొంతమందికి అమావాస్య వలన కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాము అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు అమావాస్య వస్తే కలిసి రాదు అని చెప్పేసి అలా అనుకుంటూ ఉంటారండి. అలాంటి వాళ్ళటి నుంచి కూడా బయటపడడానికండి అమావాస్య వస్తే కొన్ని మన ప్రయోగాలు చేస్తారు. మనమంటే గిట్టిన వాళ్ళు చేయడము అవి చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాటన్నింటి నుంచి కూడా మనం బయటపడడానికి బాగా యూజ్ అయ్యే పరిహారం. అందుకే మీరు ఇంట్లో ఈ విధంగా ధూపం వేయండి. గ్రహణం అన్నాం కదా, గ్రహణం అయితే మనకి కనిపించదు. దాని ప్రభావం అనేది మన అన్ని రాసులు కొన్ని రాసుల వారిపైన ఉంటుంది. ఆ ఎఫెక్ట్ అనేది ఉండదు. మనకి ఏదైనా సరే చిన్న సందేహం ఉన్నా చిన్న చిన్న పరిహారాలు చేస్తే తొలగిపోతాయండి. మనకి అమావాస్య కాబట్టి ఇంట్లో ధూపం వేయడం వలన ఇంటిలో ఉండేటువంటి దుష్టశక్తులు బయటకు వెళ్ళిపోయి అదృష్టం బాగా కలిసొచ్చి దైవానుగ్రహం కలుగుతుంది. ఇల్లంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటుందండి. మన ఇంట్లో సుఖం ఉండదు, మనశ్శాంతి ఉండదు, అలానే దుఃఖ దరిద్రాలతో నిండిపోతూ ఉంటుంది కదా. అలాంటి ఇల్లు కూడా చక్కబడడానికి ధూపం అనేది యూజ్ అవుతుంది. మనం ధూప్ స్టిక్స్తో ధూపం అయితే వేసుకుంటూ ఉంటాం. అలా వేయమని కాదండి, బట్ నిప్పును రాజేసి ధూపం వెలిగిస్తే ఆ ధూపం ఇంటికి పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. అదో వేసామని చెప్పేసి కాకుండా ధూప్ స్టిక్ని వెలిగించి ధూపాన్ని కనుక చూపించాలి. దాని వలన ఏం ప్రయోజనం ఉండదు, ఎఫెక్ట్ ఏమీ ఉండదు. కానీ మీరు ఇలా నిప్పును రాజేసి చక్కగా ఈ వస్తువులు కలిపి ధూపం వేయండి, మీ ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంటుంది, పాజిటివ్ వైబ్స్ అనేవి కలుగుతాయి. అదేవిధంగా మీకు ఇల్లు చక్కగా మనశ్శాంతిలా ఉండేలా చేస్తుందండి. ఇవన్నీ మీరే చూసి ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుందండి. ఈ ధూపం అంత బాగా పనిచేస్తుంది కాబట్టి ఈరోజు తిదివార నక్షత్రాలు బాగా కలిసి వస్తున్నాయి కాబట్టి గుర్తుపెట్టుకొని ఈరోజు సాయంత్రం ధూపం వేయండి. ఇట్లా ఇంట్లో ధూపం వేసేటప్పుడు మట్టి పాత్ర కానీ సాంబ్రాణి వేసేటువంటి పాత్ర ఉంటుంది కదా, అదైనా సరే యూజ్ చేసుకోవచ్చు. చక్కగా బొగ్గులు రాజేయండి, ఎర్రగా బొగ్గులను కాల్చండి. ఆ తర్వాత ఏంటంటే మీ ఇంట్లో వేపాకు ఉంటుంది కదా, ఆ వేపాకు ఎండిపోయిందైనా పర్వాలేదు, ఇంటికి తెచ్చుకోండి. వేప చెట్టు అతిథి శక్తుల్ని కలిగి ఉంటుంది. అమావాస్యకు సరి సమానమైనటువంటిదండి ఈ వేప చెట్టు. అలానే సరి సమానంగా ఈ వేప ఆకు అనేది తోడ్పడుతుందండి. ఎండిపోయిన ఆకులు కూడా తెచ్చుకొని మీరు ధూపంలో వేసుకోండి. అట్లా ఆ ధూపం వ్యాపారులు చూపిస్తే చాలా మంచిది. వ్యాపారంలో దేవతా వృక్షంగా భావిస్తాము. వ్యాపారం పవిత్రతను కలిగి ఉంటుంది కాబట్టి ధూపంలో వేప ఆకుతో పాటు కొంత కర్పూరం, పచ్చది కానీ నార్మల్ది కానీ కలిపి ధూపం వేయండి. గుగ్గిలం ఉంటే అది కూడా వేసి దీపం పెట్టుకోండి. ఈ గుగ్గిలము, సాంబ్రాణి, దానికి తోడు కర్పూరపు పొడి, అదేవిధంగా వేపాకు పొడి, వేపాకు ఇవి కలిపి ధూపం వేయండి. మీ ఇల్లు అద్భుతంగా మారిపోతుంది. ఇంటి పరంగా ఇబ్బంది ఉండదు, టెన్షన్స్ ఉండవు, ఇల్లు అనుకూలిస్తుంది. ఇంటి పరంగా వాతావరణం బాగుంటుంది, ఇంట్లో గొడవలు తగ్గిపోతాయి. అలానే మనం అంటే గిట్టని వాళ్ళు చేసే చెడు ప్రయోగాలు ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడగలగడానికి ఈ ధూపం అనేది బాగా యూజ్ అవుతుంది. మనకు కనిపించిన నకారాత్మక శక్తి మన ఇంటిలోనికి వస్తుంది. అలా వచ్చినప్పుడు కూడా మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాము. కాబట్టి ఆ శక్తి, నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి ఇవన్నీ కూడా మానవుని కంటికి కనిపించుకోకుండా ఇంటిలో ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా ఇది మూల మూలలో, గది గదిలో ఉంటూ ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఏంటంటే మనకు అనుకూలత అనేది ఉండదు, ఇంటి పరంగా బాగోదు, ఇంట్లో ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుంది. చాలా వరకు కూడా మనం నరకం చూస్తుంటాం. కొంతమందికి అమావాస్య ముందు తరచూ గొడవలు జరుగుతాయి. కొంతమందికి గొడవలు జరగడము, ఇబ్బంది రావడము, అస్సలు బాగోకపోవడము, అసలు ఏం చేయాలో తెలియకపోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కదా. కానీ మీరు మా ఇల్లు బాగుండాలి, ఇబ్బందులు ఉండకూడదు అనుకునేటువంటి వాళ్ళు ఈ విధంగా ధూపం వేసుకోండి, సరిపోతుంది. చాలా అదృష్టం అంటే అదృష్టం అండి. ఎలా అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది అంటే ఆ అదృష్టం చూసి మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగా యూజ్ అవుతుంది. ఇట్లా మీరు ధూపం వేసుకుని మీకున్న ఇబ్బందులను తొలగించుకోండి. ఇలాంటి తిదివార నక్షత్రాలు అనేవి చాలా అరుదుగా ఉంటాయి. వచ్చినప్పుడే మనం బాగా యూటిలైజ్ చేసుకోవాలండి. అలా చేస్తేనే మనకి బాగా పనిచేస్తుంది అని చెప్పి పురాణం చెప్తుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే మన పెద్దవాళ్ళు అమావాస్య అయిపోయిన తర్వాత అది కనిపించినా కనిపించకపోయినా ఆ రోజు మాత్రం ధూపం వేస్తారు. సో మీరు ధూపం వేసుకుంటే మంచి ఇది అండి. ఇంటి పరంగా ఎలాంటి భయం ఉన్నా ఆందోళన ఉన్నా సరే అదంతా తొలగించుకోవచ్చు. పెద్దగా మనం ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏం లేదండి. చాలా చిన్న పరిహారం, మంచి పరిహారము. దీని వలన ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగానే ఉంటుందండి. సో మీరు నమ్మకంతో చెయ్యండి, మంచి ఫలితాన్ని పొందండి. ఇది చాలా పవర్ఫుల్ అమావాస్య. ఉగాదికి ఒక్కరోజు ముందు ఏం చేస్తామండి అంటే చక్కగా ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటాము, పాత సామాన్లు అవన్నీ తీసేస్తూ ఉంటాం, ఇవన్నీ చేస్తూ ఉంటాం కదా. చేసిన తర్వాత ఈ ఉగాది రోజు ధూపం వేసుకుంటాం. కానీ ఉగాది కంటే ముందు ఇబ్బంది ఉండకూడదు. 2025వ సంవత్సరం కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం బాగా కలిసి రావాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ పరిహారం చేస్తే సరిపోతుందండి. అమావాస్య అనేది అతీత శక్తులతో కూడి వస్తుంది. అమావాస్య రోజు కొన్ని దుష్ట శక్తులు కూడా భూమి మీద సంచరిస్తాయి. ఆ దుష్టశక్తి ప్రభావం నుంచి మనం బయటపడడానికి కూడా ఈ ధూపం అనేది పరిహార పరంగా మనకి పనిచేస్తుందని పురాణం చెప్తుంది. అందుకే చాలామంది కూడా ఈరోజు ఈ విధంగా ధూపం వేస్తారని చెప్పడం జరుగుతుందండి. మన ఇంటిలో అంటే మనం బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి, ఎదుగుదల బాగుండాలి అనుకునేటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఇలా ధూపం వేసుకుంటే సరిపోతుంది. ఇక తర్వాత వచ్చేసి ఈరోజు శని అమావాస్య అత్యంత శక్తివంతమైంది కదా. ఈ అమావాస్యకు అతీత శక్తులు ఉంటాయండి. ఈ అమావాస్య శనివారంతో కూడి వస్తుంది కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి పటం ముందు ఈ చెప్పే ఈ పరిహారం చేసుకోండి. మీకు నాలుగు వైపుల నుంచి డబ్బు ఆకర్షిస్తుంది. ధనం లేని సమస్యలన్నీ తీరిపోతాయి. ధనం రావడమే కానీ పోవడం అనేది జరగదు. ధనం ఏంటంటే ధన ద్వారాలు తెరుచుకుని మన దగ్గరకు వస్తుందండి. అందుకే మీరు ఒక రావి ఆకును తీసుకుని ఎలాగైనా తెచ్చుకోండి. రావి చెట్టు మొదట్లోనే ఉంటుంది కదా, మన ఇంటి ముందు ఉంటాయి, మనకు తెలిసిన వాళ్ళ దగ్గర, తెలిసిన దగ్గర ఖచ్చితంగా రావి చెట్టు ఉంటుంది కదా, అక్కడి నుంచి తెచ్చుకోండి. తెచ్చుకుని మీరేం చెప్పుకోవాలంటే అవసరం కోసం తీసుకెళ్తున్నాం కాబట్టి పరిహారం మాకు బాగా పనిచేయాలి, అదేవిధంగా ఈ పరిహారం ద్వారా మాకు లాభం చేకూరాలి అని చెప్పి భగవంతుని మీద భారం వేసి ఆకును కోసి తెచ్చుకొని క్లీన్ చేసుకుని ఆ తర్వాత మీరు అమావాస్య కాబట్టి ఈ వెంకటేశ్వర స్వామి వారికి మనం శనివారం కూడా ఉంది దీపం పెడుతూ ఉంటాం కదా, లక్ష్మీదేవికి కానీ వెంకటేశ్వర స్వామికి కానీ ఇంట్లో పూజ గదిలో దీపం పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇట్లా చేసుకుంటే రావి ఆకును పెట్టండి, దానిపైన కాస్త పచ్చకర్పూరము 5 రూపాయల బిళ్ళ పెట్టండి. ఇది భగవంతునికి చేరుతుంది. భగవంతుడు ఏంటంటే ఇలా మనకి భగవంతునికి ఇది చేరుతుందండి దీపం. తర్వాత దాన్ని తీసి పర్సులో కానీ జోబులో కానీ ఇంటి బీరువాలో కానీ పెట్టుకోండి. అలా కూడా మీకు ఫలితాలు ఉంటాయి. ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ విధంగా మీరు చక్కగా ఆచరించండి. ఇలా రావి ఆకుతో పచ్చకర్పూరము 5 రూపాయల బిళ్ళ పెడతాము. అప్పుడు ఏంటంటే మనకు అన్నీ శుద్ధైపోతాయి, చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున రావి ఆకుతో పరిహారం చేసుకోవడం, అదేవిధంగా రావి ఆకును మనం ఇంటికి తెచ్చుకొని ఇంటికి తోరణాలు కట్టుకోవడము, ఇలాంటివన్నీ చేస్తే ఉంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఆ తర్వాత రావి ఆకుతో పరిహారం చేసిన అంతే ఫలితం ఉంటుంది. ఇలా తెచ్చుకొని చేసుకుంటే ఎవరికైతే సంపద పెరగట్లేదు, ఇబ్బంది పడుతున్నాం, ధన ద్వారాలు మూసుకుపోయాయని బాధపడుతూ ఉంటారో అలాంటి వాళ్ళకు ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. ఆచరించి ఫలితం పొందండి. గుర్తుపెట్టుకోండి, ఉగాదికి ముందు రోజు వస్తున్న అమావాస్య కాబట్టి అత్యంత శక్తివంతమైనది కాబట్టి మీరు ఏం చేసినా బాగా కలిసి వస్తుంది. ఈ పరిహారం పనిచేయదు రాదు అని కాదు, కానీ మీకు బాగా యూజ్ అవుతుందండి. అమావాస్య శనివారం కాబట్టి శని బాధలతో చాలామంది ఇబ్బంది పడుతుంటారు కదా. శని దిశల వారీగా ఉంటుంది. శని బాధల వల్ల చాలా ఎఫెక్ట్ అనేది ఉంటూ ఉంటుంది కదా. శని పట్టి పీడించినప్పుడు ఏ పని చేసినా సరే మనకి కలిసి రాదు. కలిసి రాక మనం బాధపడుతూ ఉంటాం కదా. మేమేం చేసినా మాకు కలిసి రాదు, ఇబ్బంది పడిపోతున్నాము అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు శనివారం రోజు గుర్తుపెట్టుకోండి, నల్లని చెప్పులు ఉంటాయి కదా, వాటిని ఎవరికైనా ఇప్పించండి. అలా అదేవిధంగా ఎండాకాలం కాబట్టి గొడుగు కావచ్చు, అట్లాగా నల్లని చెప్పులు, వస్త్రాలు, అట్లా ఏదైనా సరే అలాంటి వాటిని మీకున్న స్తోమతను బట్టి మీ స్తోమతకు తగ్గట్లుగా మీరు ఎవరికైనా సరే దానం చేశారనుకోండి అమావాస్య రోజు, ముఖ్యంగా ఈ శని అమావాస్య రోజు షష్ఠగ్రహ కూటమి ఈరోజు ఏర్పడుతుంది కాబట్టి అత్యంత శక్తివంతమైంది, పవర్ఫుల్ అండి. ఈరోజు మీరు ఈ విధంగా ఈ పరిహారం చేసుకున్నట్లయితే మీ సుడి తిరిగిపోతుంది. మీకు ఎంత బాగా పనిచేస్తుందంటే మీరే ఆశ్చర్యపోతారు, మీరే ఆశ్చర్యపోతారు. ఇలా మీ చేత మీరే మీకు శని నుంచి విముక్తి కలగాలి, శని బాధలు మీ జీవితంలో ఉండకూడదు, రాకూడదు అనుకునేటువంటి వాళ్ళు ఇలా చేయండి. అలా చేస్తే ఆ శని భగవానుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. శని భగవానుని యొక్క అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఆగిపోయిన పనులు స్టార్ట్ అవుతాయి. పనుల్లో ఆటంకాలు ఉండవు. శని పట్టు పీడిస్తుంది, శని మీ నుంచి దూరం వెళ్ళిపోతుంది. మీకంతా కూడా అద్భుత ఫలితాలు ఉంటాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈరోజు ముఖ్యంగా మీరు తోచింది మీరు సహాయం చేయండి. 11 రూపాయలైనా సరే దానం చేయండి. శని అనుగ్రహం కలిగి మీ సుడి తిరుగుతుంది, ఖచ్చితంగా యూజ్ఫుల్ అవుతుందండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.